హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మనీషా మిత్రతో సహా అందరూ హాల్లో ఉంటారు. అప్పుడు లక్ష్మి కావాలని, ఏ మనీషా, నీకు ఇప్పుడు పుల్లలో పుల్లిలాగా ఏదైనా తినాలని ఉందగా అని లక్ష్మి కావాలని అడుగుతూ ఉంటుంది. నువ్వు కడుపుతో ఉన్నావు కదా, ఇలాంటప్పుడు తినాలి అనిపిస్తుంది కదా, చెప్పు మనీషా, పుల్ల పుల్లగా ఏమైనా తినాలని ఉందా అని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటే, అవును లక్ష్మి, చాలా పుల్ల పుల్లగా తినాలని ఉంది అని మనీషా చెబుతుంది. అయితే ఉండవేను ఇక్కడే, నేను వెంటనే వెళ్ళి పుల్లటి మామిడికాయ తీసుకొస్తాను అని రాజేశ్వరి కిచెన్లోకి వెళ్ళి జామకాయని తీసుకొచ్చి మనీషా చేతిలో పెడుతుంది. తినవే తిను అని రాజేశ్వరి చెబుతుంది. వెంటనే మనీషా దానిని కొరికి తినేస్తూ ఉంటుంది. ఏంటి మనీషా, ఎలా ఉంది, చాలా పుల్లగా ఉందా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అవును చాలా పుల్లగా ఉంది లక్ష్మి అని మనీషా చెబుతుంది. ఏంటి మనీషా, జామకాయ కడుపుతో ఉన్నవాళ్ళు తింటే ఒగరుగా తీయ తీయగా ఉంటుంది, కానీ నీకు పుల్లగా ఎలా ఉంది? అసలు నీకు ఇచ్చింది మామిడికాయ అయితే కదా పుల్లగా ఉండటానికి, నీకు ఇచ్చింది జామకాయ అని లక్ష్మి చెప్పడంతో ఒక్కసారిగా మనీషా అప్పుడు చేతిలో ఉన్న జామకాయ వైపుకు షాకింగ్గా చూసుకుంటూ ఉంటుంది. మిత్ర చాలా షాకింగ్గా మనీషా వైపుకు చూస్తూ ఉంటాడు. అయ్యో నేను ఇలా దొరికిపోయానేంటి అని మామిడికాయ ఇచ్చిందా జామకాయ ఇచ్చిందా కూడా చూసుకోకుండా నేనేంటి ఇలా మాట్లాడేశాను అని.